Audio Jungle.
NIREEKSHANA NEWS కు స్వాగతం. నేను మీ మ్యాజిక్ రాజా. 2024-25 ఆర్థిక సంవత్సరంలో singareni సంస్థ సాధించిన లాభాలు ప్రకటించడంలో జరుగుతున్న జాప్యంపై కార్మిక వర్గం ఆందోళన చెందుతోందని టీబీజీకేఎస్ రాష్ట్ర అధ్యక్షులు మిరియాల రాజిరెడ్డి అన్నారు. GODAVARIKHANI ప్రెస్ క్లబ్లో గురువారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, గత సంవత్సరం 4,700 కోట్ల నికర లాభాలు వచ్చాయని చెప్పి దాంట్లో సంస్థ అభివృద్ధి కోసం అంటూ 2,289 కోట్లు పక్కన పెట్టి మిగిలిన 2,412 కోట్లపై మాత్రమే 33% లాభాల వాటా పంచితే తమకొచ్చింది కేవలం 16.9% మాత్రమేనని, ఆ విధంగా ఒక్కో కార్మికుడు సగటున 1,50,000 రూపాయలు నష్టపోయాడన్నారు. లాభాల వాటా వెంటనే ప్రకటించాలని డిమాండ్ చేశారు. పండగ అడ్వాన్స్ సర్క్యులర్ కూడా ఇప్పటికీ రాలేదన్నారు. ఇంకో 10 ఏళ్లలో బొగ్గు గనులు మూతపడతాయని deputy CM Bhatti Vikramarka, CMD Balaram Naik చెప్పడం చూస్తుంటే గనుల మూత అనే బూచి చూపి మెడికల్ బోర్డు రద్దు చేసి కార్మికులకు కారుణ్య నియామకాలను దూరం చేయాలనే ఆలోచనలో ఉన్నట్టుగా తెలుస్తోందని ఆరోపించారు. శుక్రవారం తమ యూనియన్ గౌరవ అధ్యక్షులు మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్తో కలిసి హైదరాబాద్ singareni భవన్లో సీఎండీని కలిసి మాస్ రిప్రజెంటేషన్ ఇస్తామన్నారు. యాజమాన్యం గాని ప్రభుత్వం గాని లాభాల వాటా తక్షణమే ప్రకటించినట్లయితే ప్రత్యక్ష కార్యాచరణకు పూనుకుంటామని హెచ్చరించారు. ఇంకా ఈ విలేకరుల సమావేశంలో టీబీజీకేఎస్ నాయకులు కె సురేందర్ రెడ్డి, నూనె కుమరయ్య, మాదాసు రామూర్తి, పర్లపల్లి రవి, జాహిద్ పాషా, బొడ్డు రమేష్, చల్లా రవీందర్ రెడ్డి, శేషగిరి, అఖ్తర్ పాషా, పానుగంటి సత్తయ్య, పి రమేష్, సురేందర్, నూతి రాజ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు singareni భవన్లో ప్రాతినిధ్య సంఘ నాయకులతోటి కూడా మీటింగ్ పెట్టి చర్చించినటువంటి సందర్భాన్ని కూడా మనం చూసాం. అలాగే ఈ మధ్య కాలంలోనే భట్టి విక్రమార్క గారు అయితే ముఖ్యమంత్రి దగ్గర కూడా ఈరోజు రివ్యూ మీటింగ్ జరిగినప్పుడు కూడా ఎదురు చూసిర్రు. నిన్న గాని మొన్న గాని ఆశతో ఎదురు చూసింది కార్మిక వర్గం. ముఖ్యమంత్రి దగ్గరికి మన యాజమాన్యం కానీ అందరూ వెళ్తున్నారు కాబట్టి ఖచ్చితంగా ఈరోజు ప్రకటన వస్తది అనేటువంటి ఎదురు చూసినటువంటి వాళ్ళ ఆశల మీద నీళ్లు చల్లినటువంటిది కూడా మనం చూసాం నిన్నటి యొక్క మీటింగ్ కానీ. ఇలాంటి పరిస్థితుల్లో singareni యాజమాన్యం వెంటనే లాభాలను ప్రకటించాలి అనేటువంటిది, అలాగే ఈ లాభాల వాట చెల్లించడానికి డబ్బులు లేనట్లయితే ఆ రోజు కేసీఆర్ గారు ప్రభుత్వం ఉన్నప్పుడు 29,000 కోట్ల బకాయిలు ఉన్నాయని గగ్గోలు పెట్టినటువంటి జాతీయ సంఘాలైతేంది, పార్టీలైతేంది, ఈరోజు మరి మా లాభాల వాట విషయంలో చెల్లించలేకపోవడానికి కారణం ఏంటి అని కానీ, చెల్లించమని కానీ, లేదా బకాయిలు కానీ, రాజకీయ జోక్యం గురించి కానీ ఈరోజు నోరెత్తలేకపోతున్నారు. అంటే భయపడుతున్నారా మీరు?
ఏమన్నా అడిగినట్లయితే, ప్రశ్నించినట్లయితే ట్రాన్స్ఫర్లు చేస్తారనేటువంటి ఆలోచనతోటి ఈరోజు జాతీయ సంఘాలు ఉన్నాయా? మరి ఎందుకు అడగలేకపోతా ఉన్నావు? ఆ రోజు కేసీఆర్ గారు ప్రభుత్వం వచ్చేంత వరకే దాదాపుగా 5,800 కోట్లు ఉన్నటువంటి బకాయిలు కేసీఆర్ గారు ప్రభుత్వం 2023 ఎన్నికలు అయ్యేంత వరకు అయినటువంటిది 29,000 కోట్ల రూపాయలు అయితే దాదాపుగా 23,000 కోట్ల రూపాయలు మాత్రమే 10 సంవత్సరాల కాలంలో బకాయిలు పెరిగినాయి. బొగ్గుతో పాటు విద్యుత్తును కూడా ఆ రోజు సరఫరా చేసినటువంటిది. అంటే 115 నెలల్లో 23,000 కోట్ల బకాయిలు ఉంటే ఈరోజు 20 నెలల్లోనే 15,000 కోట్ల రూపాయల బకాయిలు పెరుగుతూ ఉంటే ఈరోజు బకాయిలు ఎక్కువ చెల్లించలేకపోతుంది singareni కి అనేది ఆలోచించాలి. కార్మిక వర్గం అయితేంది, యూనియన్ నాయకులు అయితేంది, రాజకీయ పార్టీలు అయితేంది. తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం ఒకటి డిమాండ్ చేస్తూ ఉన్నది, ఈ పేరుకుపోయినటువంటి బకాయిలు, కాంగ్రెస్ ప్రభుత్వంలో పేరుకుపోయినటువంటి బకాయిలు వెంటనే చెల్లించేటువంటి ప్రయత్నం చేయాలి. దానికి ఇక్కడ ఉన్నటువంటి కోల్ బెల్ట్ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కూడా ప్రయత్నం చెయ్యాలి అనేటువంటిది. లేకపోతే రేపు కార్మికులు పండుగకి పైసలు సరైనటువంటి సమయంలో రానట్లయితే కార్మిక వర్గం తప్పకుండా ఆలోచిస్తుంది, ఆందోళన చేస్తుంది. మళ్ళీ మీరు రేపు వచ్చే ఎన్నికల్లో వాళ్ళ నిర్ణయాన్ని ఏ విధంగా చెప్పాలో ఆ విధంగా చెప్తుంది. ఈ 13 రోజుల ముందు ఇంకా కనీసం పండుగ అడ్వాన్స్ కూడా ఇప్పటి వరకు సర్క్యులర్ రాలేదు. ఏదన్నా బట్టలు కొనుక్కుందామన్నా ఇంకేమైనా చేద్దామంటే ఆ ఇచ్చేటువంటి ఆ రోజు మేము ఇప్పించినటువంటి 25,000 రూపాయల పండుగ అడ్వాన్సును పెంచకపోగా అది కూడా ఇప్పటి వరకు ప్రకటించలేనటువంటి పరిస్థితి ఉన్నది. ఈరోజు singareni సంస్థ యొక్క పరిస్థితి లేదంటే రాజకీయ ఎత్తుగడలో భాగంగానా ఇది అనేటువంటిది, లేదా చేతకానిటువంటి సంఘాలు ఈరోజు ఏఐటీసీ ఐఎన్టీసీల యొక్క నాయకత్వంలో అడగలేకపోతున్నారా అనేటువంటిది. అనేక సంఘం రేపు C&MD గారికి మాస్ రిప్రజెంటేషన్ ఇవ్వడానికి మా గౌరవ అధ్యక్షులు కొప్పుల ఈశ్వర్ గారి నాయకత్వంలో రేపు singareni భవన్ హైదరాబాదులో సాయంత్రం 3 గంటలకి మా మాస్ రిప్రజెంటేషన్ కూడా ఇచ్చి వారితో చర్చించి సంస్థ యొక్క ఆర్థిక పరిస్థితి అయితేంది, లేదా ఇప్పుడు మాకు రావాల్సినటువంటి లాభాల వాటా విషయంలో స్పష్టత తీసుకొస్తామనేటువంటిది కూడా తెలియజేస్తా ఉన్నాం. ఇదేదో మొన్న భట్టి విక్రమార్క గారు ఎండి గారు కూర్చొని మాట్లాడినటువంటి సందర్భంగా భయపెడుతున్నటువంటిది కనిపిస్తా ఉన్నది. సంస్థ నష్టాల్లోకి వెళ్తున్నది. 2030లో ఎవరైనా ఎప్పుడైనా ఎంతకైనా సప్లై చేసుకునేటువంటి అవకాశాన్ని కల్పించి వాళ్ళకు అనుకూల వ్యక్తులకు కట్టబెట్టాలనేటువంటి ఆలోచనతో చేస్తున్నటువంటి కుట్రలో భాగమే ఈ వేలంలో పాల్గొనడం అనేటువంటిది. ఆ రోజు కిషన్ రెడ్డి గారి యొక్క వేలం పాటకు ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి రిప్రజెంటేషన్ డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు వెళ్ళి పార్టిసిపేట్ అయ్యి ద్వంద్వ వైఖరిని ఒక ఐఎన్టీసీలు చెప్పడం అయితేంది, ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వానికి వంట పాడుతున్నటువంటి విధానం అయితేంది, ఇవన్నీ కూడా ఈరోజు singareni లో ఉన్నటువంటి కార్మికులను భయభ్రాంతులకు గురి చేసి, ఇబ్బందులకు గురి చేసి లాభాల వాటలో గత సంవత్సరం లాగానే వచ్చినటువంటి 9,000 కోట్ల 6,000 కోట్ల రకరకాలుగా చెప్తున్నటువంటి దాంట్లో ఎక్కువ భాగాన్ని పక్కన పెట్టి గతంలో కంటే ఎక్కువ కొంత పంచాలనేటువంటి ఆలోచనతో ఉన్నటువంటి యొక్క యాజమాన్య కుట్రలు అయితేంది, అలాగే ప్రభుత్వ కుట్రలను కార్మిక వర్గం అర్థం చేసుకోవాలని ఈ
మన NIREEKSHANA NEWSను వాచ్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.